Congress versus BRSగా జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో పైచేయి అనేటటువంటిది ప్రభుత్వ పక్షమైనటువంటి Congress కే లభించింది. ఇటీవలి కాలంలో చూస్తే కనుక మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో Congress లో కూడా కొన్ని సందేహాలు, సంశయాలు ఉన్నాయి. ఎందుకంటే ఇరవై ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పట్టణాల్లో ఓటర్లు Congress పార్టీని దూరం పెట్టారు, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్కి పట్టం కట్టారు. దాంతో ఈసారి కనుక మళ్ళీ మరోసారి బీఆర్ఎస్ వైపే మొగ్గు కనిపిస్తే ఖచ్చితంగా రెండున్నరేళ్ల కాల వ్యవధిలో జరిగినటువంటి అభివృద్ధి కావచ్చు, లేదంటే పనితీరు కావచ్చు, ప్రభుత్వానికి ఒక రిఫ్లెక్షన్ కింద ఉంటుంది పనితీరుకి అని అనుకున్నారు. కానీ ఏదేమైనా వంద కొట్టేటటువంటి దిశలో Congress పార్టీ విజయం సాధించడం అనేటటువంటిది ఆ పార్టీని కొంత కొత్త ఉత్సాహాన్ని పెంచింది. హైకమాండ్ నుంచి కూడా ప్రశంసలు లభించాయి. కానీ ఈ ఎన్నికల ఫలితాల మీద పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నటువంటి బీఆర్ఎస్ నిరాశకు గురైంది. కానీ ఎన్నికలకు ముందు చూస్తే కనుక ప్రచార సరళిలో కానీ, లేదంటే దూకుడు కనపరచడంలో కానీ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కేటీఆర్, హరీష్ రావు ఇటువంటి నాయకులు చాలా ఉత్సాహవంతంగా ప్రచారం చేశారు. అందులోని టౌన్లన్నీ కూడా మనవే, మున్సిపాలిటీలు అనేటటువంటి బీఫామ్ మీద ఎన్నికలు జరుగుతాయి. అందువల్ల పార్టీలకి ఓవరాల్గా రిజల్ట్ని లెక్కేసుకోవడానికి పక్కాగా గణాంకాలు కుదురుతాయి. అదే పంచాయతీల్లో అయితే అందరూ కూడా అధికార పక్షం అంటూ ఉంటారు. కానీ మున్సిపాలిటీ రిజల్ట్స్ మాత్రము కనీసం టగ్ ఆఫ్ వార్ కింద సమవుజ్జిగా వస్తాయి. దాంతో ప్రభుత్వ పనితీరుకి ఇది నిదర్శనం అని చెప్తూ నైతికంగా Congress పార్టీని దెబ్బతీసేందుకు అవకాశం ఉంటుందంటూ ప్రధాన ప్రతిపక్షం భావించింది. అందులోనే ప్రచార సరళిలో కూడా Congress పార్టీ మంత్రులకి, అందులోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ నియోజకవర్గాలకు సవారీగా ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ఆయా కొన్ని నియోజకవర్గాలు కలిపి మంత్రులకి ఆ బాధ్యతలు అప్పగించి చాలా ప్రెస్టీజియస్గా ప్రచారం చేయడం, నెగ్గించేటటువంటి ఏర్పాట్లు చేయడం ఇవన్నీ జరిగాయి. కానీ లోకల్ లీడర్షిప్కి ప్రాముఖ్యం పెంచాలి, ఎమ్మెల్యే స్థాయిలోనే ఎక్కువ ప్రచారం కానీ ఫలితాలకు సంబంధించినటువంటి సమన్వయం కానీ జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో ఒక వ్యూహాత్మకమైనటువంటి పందాతో బీఆర్ఎస్ ఫీల్డ్ లెవెల్లో ప్రచారం అనేటటువంటిది, ఫీల్డ్ లెవెల్లో అసెస్మెంట్ అనే దానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చింది. ఓవరాల్గా చూస్తే కనుక అధికార పక్షం వైపే ఓటర్ తీర్పు అనేది కనిపించింది. ఇప్పుడు బీఆర్ఎస్లో ఒక గుబులు బయలుదేరింది. ఏంటంటే ప్రత్యేకించి కేసీఆర్ ఈ ఎన్నికల ప్రచారాన్ని సీరియస్గా పట్టించుకోలేదని చెప్పాలి. ఎందుకంటే ఆయన సెకండ్ జనరేషన్ లీడర్షిప్ ఎవరైతే ఉన్నారో కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, నాయకత్వం జిల్లాల్లో ఉండేటటువంటి నాయకత్వం కావచ్చు, వాళ్ళు చూసుకుంటారు మున్సిపల్ ఎన్నికల్ని, పంచాయతీ ఎన్నికల్ని అనే ఉద్దేశంతో చాలా ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చినటువంటి ధోరణి ఉంది. కానీ ఇప్పుడు రిజల్ట్స్ పట్ల కొంత అసంతృప్తితో ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు కేసీఆర్ ఏమంటాడు, కేసీఆర్ పుట్టినరోజు కూడా జరుగుతుంది, ఈ నేపథ్యంలో ఆయన ఏ రకమైనటువంటి స్పందన కనబరుస్తారు, ఆయన్ని కలిసి శుభాకాంక్షలు చెప్పేటటువంటి వాళ్ళ వద్ద అభిప్రాయం ఎలా ఉంటుంది, ఆయనలో అసంతృప్తి కానీ ఆగ్రహం కానీ వ్యక్తమవుతుందా లేదా, ఇదంతా వేచి చూడాల్సిన ఘట్టమైనప్పటికీ ఇప్పటికే బీఆర్ఎస్లో ఉండేటటువంటి మిగిలినటువంటి అగ్రనాయకత్వం, కేసీఆర్ మినహాయించి మిగిలిన అగ్రనాయకత్వంలో మాత్రం కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రత్యేకించి వార్డుల వారీగా రిజల్ట్స్ అనేటటువంటివి ఎలాగో అధికార పక్షానికి అనుకూలంగా వస్తాయని మొదటి నుంచి అనుకున్నది. ఎందుకంటే ఒక నలభై శాతం సీట్లన్నా తెచ్చుకోగలిగితే, వార్డులన్నా తెచ్చుకోగలిగితే తమకు సంతృప్తికరంగా ఉంటుంది అనే భావనలో బీఆర్ఎస్ ఉంది. కానీ నలభై శాతం కూడా రాకపోవడము, ఓటర్స్ పరంగా, ఓటు పరంగా, ఓటింగ్ పరంగా కూడా మొదట చూస్తే కనుక Congress పార్టీకి ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది అంటే దాదాపు నలభై శాతం ఓటింగ్ జరగడము, మరోవైపు బీఆర్ఎస్కి చూస్తే కనుక ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు అంటే దాదాపు ఇరవై తొమ్మిది శాతం. ఈ రెండు పార్టీల మధ్య వ్యత్యాసం లెవెన్ పర్సెంటేజ్ ఓటింగ్ ఉండడం, వాటిల్లో ఎవరు గెలిచారు లేదంటే మున్సిపాలిటీలు అల్టిమేట్గా రకరకాల ఈక్వేషన్స్లో Congress చేజిక్కించుకోవడం ఇదేం పెద్ద విషయం కాదు. కానీ వాటర్ ప్యాటర్న్లో కూడా పదకొండు శాతం తేడా ఉండడం, ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో చూస్తే కనుక ఈ రెండు పార్టీల మధ్య, Congress పార్టీ మధ్య బీఆర్ఎస్ మధ్య ఉండేటటువంటి వ్యత్యాసం ఒకటి పాయింట్ ఐదు శాతం అయితే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ బీఫామ్ మీద జరిగినటువంటి మున్సిపల్ ఎలక్షన్స్లో ఓటింగ్ ప్యాటర్న్ అనేది పదకొండు శాతం తేడా రావడం అనేది బీఆర్ఎస్ని కొంత ఆందోళనకు గురి చేస్తుంది. ఎందుకంటే ఉద్యమానికి సంబంధించి కానీ పట్టణాల్లో కానీ బీఆర్ఎస్ గతంలో చాలా బలమైనటువంటి ప్రభావం చూపింది. ఇప్పుడు చూస్తే కనుక కొంత తగ్గుముఖం పట్టడము ఓటర్ల పరంగా, మరోవైపు బీజేపీ తాను కూడా ప్రధాన ప్రతిపక్షం అన్న స్థాయిలో ప్రచారం చేసుకున్నప్పటికీ పదిహేను పాయింట్ ఆరు ఐదు శాతం అంటే దాదాపు పదహారు శాతంకే ఓటింగ్ ప్యాటర్న్ పూర్తి కావడం అనేటటువంటిది ఆ పార్టీకి జరిగింది. అయితే రెండు ప్రధాన ప్రతిపక్షాలుగా మాత్రం ఇప్పటికీ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు చూసినా మున్సిపల్ ఎన్నికలను చూసినా ప్రతిపక్షాలుగా ఉండేటటువంటి మిగిలినటువంటి బీజేపీ కంటే కూడా బీఆర్ఎస్ వర్సెస్ Congress అన్నట్లుగానే జరిగింది. కానీ ఓటింగ్ పర్సంటేజ్ తేడా మాత్రం చాలా ఎక్కువగా ఉండడం అనేటటువంటిదే ఆందోళనకు గురి చేస్తుంది. దీని పట్ల ఈ ఫలితాన్ని కేసీఆర్ ఎలా చూస్తారనేది, అయితే ప్రచార సరళి సాగుతున్నటువంటి తీరు, ప్రచారంలో కేటీఆర్, కేసీఆర్, ఇంకా హరీష్ రావు పాల్గొన్నటువంటి తీరుని పట్ల ఇప్పటికీ కేసీఆర్ చాలా సంతృప్తి వ్యక్తం చేశారు, ప్రచారం బాగుందని కితాబిచ్చారు. కానీ రిజల్ట్లో మాత్రము ఆ ప్రచారంలో కనిపించినటువంటి ఉత్సాహం కానీ లేదంటే ప్రచారంలో కనిపించినటువంటి సంబరం కానీ రిజల్ట్స్ కనిపించలేదు. ఏ రకరకాల వాదనలతోటి మద్దతుతోటి తాము నెగ్గేశామని కానీ లేదంటే తాము దాదాపు గట్టి పోటీ ఇచ్చాము, ధీమాగానే ఇచ్చాము అనేటటువంటి చెప్తూ ఉంటారు. కానీ ఏదేమైనా అల్టిమేట్గా రిజల్ట్ అనేటటువంటిదే ముఖ్యం తప్ప ప్రచారం కానీ లేదంటే తాము చేస్తున్నటువంటి వాదనలు కానీ గణాంకాలతోటి సరిపోల్చాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆత్మపరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. ఓవరాల్గా చూస్తే కనుక బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా ఇప్పుడు కేసీఆర్ వైపు చూస్తున్నాయి. ఆయన ఏం చెబుతాడు, ఈ రిజల్ట్ని ఎలా సమన్వయం చేస్తాడు? ఇప్పటికే సెకండ్ జనరేషన్ లీడర్షిప్ అయినటువంటి కేటీఆర్, హరీష్ రావులు పార్టీకి దాదాపు నాయకత్వం వహిస్తున్నారు. ఆయన మార్గనిర్దేశకత్వము లేదంటే కీలకమైనటువంటి సందర్భాల్లో గైడెన్స్ మాత్రమే ఇస్తున్నారు తప్ప ఎలక్షన్స్కి సంబంధించి కానీ ప్రచారానికి సంబంధించి కానీ మొత్తం వ్యవహారాలన్నింటినీ కూడా మీరే చూసుకోండి అన్నంత ఫ్రీడమ్ ఇచ్చారు. కానీ ఫ్రీడమ్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మాత్రము వీళ్ళు కొంతమేరకు వెనకబడుతున్నారు సెకండ్ జనరేషన్ నాయకత్వం అనేటటువంటి వాదన రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఏదేమైనా తెలంగాణ భవన్లో మాత్రం బహిరంగంగా చూస్తే Congress కి బలమైనటువంటి పోటీ ఇచ్చామని చెప్తున్నారు. కానీ ఆంతరంగిక చర్చల్లో మాత్రం లెవెన్ పర్సెంటేజ్ ఓటింగ్ తేడా అనేటటువంటిది ఖచ్చితంగా మనం సరిదిద్దుకోవాల్సి ఉంది. లేకపోతే ఇప్పటికి రెండున్నర ఏళ్ల కాలం పూర్తయిన తర్వాత కూడా Congress పార్టీ ఈ రకమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఎత్తుందంటే, అందులోనే మరోవైపు రాష్ట్ర స్థాయిలో Congress లీడర్షిప్ బలపడటం కూడా బీఆర్ఎస్ని ఆందోళనకు గురి చేస్తున్నటువంటి ఘట్టంగానే కనిపిస్తోంది.